Nara Lokesh మాటలకు జనసేన కేడర్ ఫైర్. పవన్ కళ్యాణ్ ను కూరలో కరివేపాకులా వాడుకుంటున్న చంద్రబాబు. పవన్ కళ్యాణ్ సీఎం అభ్యర్థి కాదు అనేసరికి ఆందోళనలో జనసేన అభిమానులు. పార్టీ స్థాపించి పదేళ్లైనా ఏ ఒక్క అడుగు కూడా ముందుకు పడట్లేదు అంటున్న జనసేన నాయకులు. వచ్చే ఐదేళ్లుగా సీఎంగా చంద్రబాబే ఉంటారని లోకేష్ స్పష్టం చేయడంతో జనసేనలో మంటలు చెలరేగుతున్నాయి. పార్టీ కేడర్లో అంతర్లీనంగా చర్చ మొదలైంది. పార్టీ స్థాపించి పదేళ్లైనా ఒక్క అడుగు ముందుకు వేయలేకపోతున్నాం. కూరలో కరివేపాకులా చంద్రబాబును వాడుకుని వదిలేస్తే ఎన్నాళ్ళు ఈ మోసం అని పార్టీలో చర్చ మొదలైంది. పార్టీ పొత్తు పెట్టుకున్నప్పుడు రెండు పార్టీల చర్చల ద్వారానే ఏదైనా నిర్ణయం ప్రకటించాలి. ఏకపక్షంలా ఎలా సీఎం చంద్రబాబే అని ప్రకటిస్తాడని జన సైనికులు మదన పడిపోతున్నారు. చంద్రబాబును జైల్లో ఉన్నప్పుడు సంఘీభావం ప్రకటించి పొత్తు గురించి చంద్రబాబుతో ప్రకటించిన తర్వాత పొత్తుల వివరాలు ప్రకటించిన పవన్ కళ్యాణ్ గౌరవప్రదంగా ఉంటే ఇప్పుడు లోకేష్ ఇలా ప్రకటన చేయడం ఏమిటని జన సైనికులు మండిపడుతున్నారు. టీడీపీతో కలిసి ఉండడం కోసం ఎన్నో అవమానాలు భరిస్తూ వస్తున్నాం. అటు కేంద్రంలో బీజేపీతో కూడా వైరం పెట్టుకుని త్యాగానికి సిద్ధపడితే ఇప్పుడు ఇంతలా అవమానించడం చంద్రబాబుకే చెల్లదని జనసేన క్యాడర్ ఫైర్ అవుతున్నారు. ప్యాకేజ్ తీసుకుంటున్నారని జనసేనను టీడీపీ దగ్గర తాకట్టు పెట్టారనే ఆరోపణలు వస్తున్నా మౌనంగా భరిస్తూ వస్తున్నామని ఇక ఆలోచించాల్సిన సమయం వచ్చిందని పార్టీ క్యాడర్ బహిరంగంగా చర్చించుకుంటున్నారు. అసలు ఆయనకు ఉన్న క్యాడర్, ప్రజాభిమానం, యువత అభిమానులు వీళ్ళను చూసే కదా ఆయనకు చంద్రబాబు అయినా కేంద్రంలోనైనా మోడీ అయినా విలువ ఇచ్చి పక్కన కూర్చోబెట్టుకునేది. మొన్నటికి మొన్న పోతే పోండి నా దారి చంద్రబాబు దారి అని తేల్చి చెప్పేశారు. అంటే ఆయన ఆల్రెడీ అమ్ముడు పోయాడా అనే సందేహం క్యాడర్లో మైండ్లో మొదలుతున్న ప్రశ్న. ఇప్పుడు ఇలా ఉంటే అసలు మనకు టికెట్స్ అయినా వస్తాయా? మనం డిమాండింగ్ పొజిషన్ లో ఉండాల్సింది దేబరించే స్థాయికి తెచ్చేశాడా? అసలు మన పార్టీకి కూడా చంద్రబాబు సీట్లే కేటాయిస్తాడా? ఆయనకి ఎన్ని సీట్లు వస్తే తీసుకొని కిమ్మనకుండా ఉండాలా? మనమంతా పవన్ కోసం పోరాడుతుంటే ఆయన వెళ్లి చంద్రబాబు పల్లకి మోసేందుకు రెడీ అవుతున్నాడు. ఇదంతా గందరగోళంగా ఉంది. చూద్దాం మున్ముందు మనకు సరిగా గౌరవించుకుంటే మన దారి మనం చూసుకోవడం మేలనే భావనలో జన సైనికులు, జనసేన లీడర్లు వచ్చేశారు. పవన్ కళ్యాణ్ వెనుక వెళ్లి రెండు వేల పద్నాలుగులో ఒకసారి దెబ్బతిన్నాం. రెండు వేల పంతొమ్మిదిలో పరోక్షంగా చంద్రబాబు దెబ్బతీశాడు. కనీసం గతంలో ఇచ్చిన పవన్ కళ్యాణ్ మద్దతైనా దృష్టిలో పెట్టుకుని పవన్ కళ్యాణ్ ను పోటీ చేసిన రెండు చోట్ల ఓటమి పాలు చేశాడు. మళ్లీ ఇప్పుడు మరోసారి మోసపోవడానికి సిద్ధపడుతున్నాడు. తమ అధినేత అని ఆలోచనలో పడ్డారు జన సైనికులు. మోసం చేసేవాడు తప్పు కాదు, మోసపోవడం తప్పు అన్న సంగతి అన్ని పుస్తకాలు చదివిన తమ అధినేతకి తెలియదా అని వారు ప్రశ్నిస్తున్నారు. ఎన్నికల వరకు పార్టీని నడిపిస్తారా, చివరాఖరకు జనసేనను టీడీపీలో మెర్జ్ చేస్తారా అనే అనుమానాలు కూడా పార్టీ కేడర్లో బలంగా మెదులుతున్న ప్రశ్న. నిన్నగాక మొన్న చంద్రబాబు మోసం చేసి పార్టీకి డిపాజిట్ కూడా రాకుండా చేశాడు. అయినా సరే తమ పార్టీ అధినేతకు బుద్ధి రాలేదని వారు చర్చించుకుంటున్నారు. అంతేకాకుండా రాష్ట్రంలో ఇంత చర్చ జరుగుతున్నా పార్టీ అధినేత గాని అధినాయకత్వం గాని నోరు మెదకపోవడంతో జనసేన కార్యకర్తలు, పవన్ అభిమానులు మరింత అనుమానాలకు తావిస్తుంది.